అందరూ నమస్కారం అండి.
మ్యాన్షన్ హౌస్ తీసుకొని రావచ్చా? తప్పు కదా. శాడిస్టులు అందరూ కూడా ఒకచోట చేరారు.
మ్యాన్స్ హౌస్ తీసుకొని రావచ్చు కదా, తప్పు కదా అంట. మ్యాన్స్ హౌస్ తీసుకొని వచ్చారని చెప్పి నీకు ఎవరు చెప్పారు? అంటే ఒక సైకోగాడు అంటే మ్యాన్స్ హౌస్ తీసుకొని వచ్చినట్ట? ఓకే, సైకోగాడు అంటేనే మ్యాన్స్ హౌస్ తీసుకొని వచ్చినట్టయితే బాలయ్యబాబుని ఉద్దేశించి jogi ramesh గారి వ్యాఖ్యలండి. సరే,
ఆ సంఘానికి నారా Chandrababu నాయుడు అధ్యక్షుడైతే ఆ సంఘానికి ఉపాధ్యక్షుడిగా మా దగ్గర గెలిచిన ఒక లుచ్చా వెధవ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు.
ఈడు కరోనా టైంలో మందు బ్యాన్ చేసిన తర్వాత ఏ శానిటైజరో లేదంటే ఏ ఫెవికాలో పీల్చి వచ్చినట్టున్నాడు, గంజాయి దాకా వచ్చినట్టున్నాడు, లేదా ఆ జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్లు చీప్ లిక్కర్ దాకా వచ్చినట్టున్నాడు అసెంబ్లీకి ఈడు. అంతే కదా అధ్యక్ష? మళ్ళీ ఒకసారి ఇందాం.
ఆ సంఘానికి ఉపాధ్యక్షుడిగా మా దగ్గర గెలిచిన ఒక లుచ్చా వెధవ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు.
అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిన అధ్యక్ష అయ్యి అంటే ఈడు ఆ రోజు ఏం దాగొచ్చాడు? శానిటైజర్ దాగొచ్చాడా, లేదంటే చీప్ లిక్కర్ దాగొచ్చాడా, గంజాయి కొట్టొచ్చాడు అసెంబ్లీకి? తప్పు కదా, అలా రావద్దు కదా. మరి అలాగే
ఒరే ముండా, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేవుని సాక్షి చెప్పినాను సార్, నా తల్లితో చెప్పినాను సార్.
అధ్యక్ష, ఇతను ఒక్కడే కాదు అధ్యక్ష, చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు కూడా గమనించండి అధ్యక్ష. లాస్ట్లో ఇంకొక వ్యక్తి కూడా వచ్చి ముసు ముసు ముసులు నవ్వుతా ఎగిలి నవ్వులు నవ్వుతా ఉంటాడు అధ్యక్ష.
ముండా, మా జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటప్పుడే చెప్పారా? మరి మన సాక్షులు అయితే ఆ మహానుభావుడు ఆ ముండలు ఏం చెప్తే అదే పరిస్థితి ఉంది. ఆయన ఎస్సీలంతా అవినీతి పరుడని
సభలో ముఖ్యమంత్రి అధ్యక్ష ముండా ముండా అని చెప్పేసి పదే పదే ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతుండే. ఉప ముఖ్యమంత్రి ఒక వ్యక్తిని, ఒక ఎంపీని, సొంత పార్టీ ఎంపీని, లేదా లిక్కర్కి సంబంధించిన చర్చా సమావేశంలో అసెంబ్లీలో ముండా ముండా అని పదే పదే సంబోధిస్తుంటే ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కూర్చొని నవ్వుతున్నారు. మరి వీళ్ళని ఏమనాలి అధ్యక్ష? వీళ్ళని సైకోలు అనకూడదా? మరి వీళ్ళు గంజాయి తాగొచ్చారా, శానిటైజర్లు తాగొచ్చారా, జగనన్న చీప్ లిక్కర్లు తాగొచ్చారా, వీళ్ళు స్పిరిట్లు తాగొచ్చారా వీళ్ళు? మరి వీళ్ళందరూ ఏమవుతారు? మరి ఒకసారి jogi ramesh గారు మాకు కన్ఫర్మ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
Chandrababu నాయుడు. ఒరే ముండా, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేవుని సాక్షి చెప్పినాను సార్, నా తల్లితో చెప్పినాను సార్.
ముసుముసులు నవ్వులు, ఎక్కిన నవ్వులు, తిట్టే బూతులు, మళ్ళీ వాటికి జగన్ దేవుడి సాక్షిగా చెప్తున్నా, తల్లి సాక్షిగా చెప్తున్నా అని చెప్పి ఒట్లేయడం, ఒక మొన్నేమో ఎకిలి నవ్వులు నవ్వడం,
ముండా, మా జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటప్పుడే చెప్పారా? మరి మన సాక్షులు అయితే ఆ మహానుభావుడు ఆ ముండలు ఏం చెప్తే అదే పరిస్థితి ఉంది. ఆయన ఎస్సీలంతా
ఎకిలి నవ్వులు. అప్పుడు అయిపోలేదు అధ్యక్ష, అప్పుడు అయిపోలేదు. ఈ jogi ramesh గారు ఏదో మాట్లాడుతున్నారు కదా, మళ్ళీ ఒకసారి విందాం.
శాడిస్టులు అందరూ కూడా ఒకచోట చేరి ఆ అసెంబ్లీని దేవా
ఇందాక చూపించాను కదా అధ్యక్ష, శాడిస్టులు అందరూ ముండలందరూ కలిసి ఒకసారి చేరి ఎకిల్ నవ్వులు నవ్వుతున్నారు. ఉప ముఖ్యమంత్రి లేదు, ముఖ్యమంత్రి లేదు, ఎమ్మెల్యే లేదు, ఎవడు లేడు. వాళ్ళని శాడిస్టులు అంటారు. ఓకే,
లాంటి అసెంబ్లీని భ్రష్టు పట్టిస్తున్న పరిస్థితి.
చూసాం, ఇప్పుడే చూసాం ఎవరు బ్రష్ పట్టించారు.
నిజంగా
ఇంకా అధ్యక్ష, లోకేష్ గారు తల్లిగారిని అవమానించిన విషయం గురించి ఇంక నేను మాట్లాడలేదు ఇక్కడ. ఎందుకంటే సాక్షాత్తు శాసన మండలిలో శాసన మండలి వైసీపీ తరఫున లీడర్ ఆఫ్ the house ఎవరైతే ఉన్నారో వైసీపీ సభాపక్ష నేత బొత్స సత్యనారాయణ గారు కూడా నిన్న ఒప్పుకున్నారు, మా వాళ్ళు మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ తప్పే, దాన్ని ఎవరు అంగీకరించబోరు, అది మంచి పద్ధతి కాదని చెప్పి శాసన మండలి సాక్షిగా రెండు రోజుల క్రితం బొత్స సత్యనారాయణ గారు ఒప్పుకున్నారు, మా వాళ్ళు మాట్లాడిన మాట వాస్తవం, అది తప్పు అని చెప్పేసి.
వాళ్ళ తల్లి గారిని మాట్లాడిన మాటల్ని ఎవరు కూడా సభ్యసమాజం ఎవరు కూడా అంగీకరించరు, అంగీకరించరు. దాన్ని సమర్థించే సమస్య లేదు. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం, ఇప్పుడే కాదు ఆ రోజు కూడా చెప్పాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఏ ఏ తల్లినైనా సరే ఎవరు నిందించినా దాన్ని సమర్థించే సమస్య లేదు, ఆమోదించే సమస్య లేదు. అంత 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 ఈజీగా లేని మనుషులు కాదు మేము. కానీ కానీ పదే సార్లు పదే సార్లు ఆ మాట.
వీళ్ళు మాకు లెక్చర్లు ఇస్తున్నారు.
బాలకృష్ణ నందమూరి వారసుడా,
ఈడేందిడు, ఈ jogi ramesh అయ్యుడు, తెలుగోడు అయ్యుడు, నేపాలోడు అయ్యుడు, నాకెందుకో నేపాలోడిలాగా కనిపిస్తున్నాడు అయ్యుడు.
నానా వారసుడా? నందమూరి వారసుడైతే నందమూరి తారక రామారావు, ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
అందుకే ఇప్పుడు ఆ పార్టీలోనే ఉన్నాడు నందమూరి బాలకృష్ణ గారు. సరే,
తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు అవుతాడు. తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు ఎవరు?
పక్కన ఒక మంచి హ్యూమర్, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది. తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు ఎవరంటే పల్లా శ్రీనివాసరావు గారు అంటున్నాడు పక్కన ఎవడో ఒక వ్యక్తి. మరి ఇళ్ళల్లో మళ్ళీ ఒకసారి అనండి,
తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు ఎవరు?
పల్లా శ్రీనివాసరావు గారు, పల్లా శ్రీనివాసరావు గారు అని చెప్పి పక్కన ఒక వ్యక్తి అంటున్నాడు.
నారా
సరే, ఈతనేదో అంటున్నాడు చూద్దాం, నేపాలోడు.
Chandrababu నాయుడు. నారా Chandrababu నాయుడు అధ్యక్షుడైతే నందమూరి బాలకృష్ణ ఎన్టీ రామారావు గారి వారసుడా? వారసుడా?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరు? రాజశేఖర రెడ్డి గారు కొడుకు. రాజశేఖర పుట్టిన కాడ నుంచి చచ్చిపోయిన దాకా ఏ పార్టీలో ఉన్నాడు? కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టేసి వైఎస్ఆర్ సబ్ వైఎస్ఆర్సీపీ పార్టీని ఎందుకు లాక్కున్నాడు వెన్నుపోటు పొడిచి? వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టింది ఎవరు? శివకుమార్ గారు. అంటే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి శివకుమార్కి వారసుడా? రాజశేఖర రెడ్డికి వారసుడు కాదా? అందుకే ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు ఎల్లగొట్టారా?
నందమూరి బాలకృష్ణ కాదు.
నారా బాలకృష్ణ.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదు, కె జగన్మోహన్ రెడ్డి అయితే. ఎందుకంటే కే కె శివకుమార్ పెట్టిన పార్టీని, వైఎస్ఆర్సీపీ పార్టీని వెన్నుపోటు పొడిచి లాక్కున్నాడు కదా ఆ పార్టీని. సో కె జగన్మోహన్ రెడ్డి గారు అని పిలుద్దాం వాళ్ళ నుంచి మనం కూడా. కె శివకుమార్కి వారసుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పిలుద్దాం మనం కూడా వాళ్ళ నుంచి. ఏమంటారా నేపాల్? ఓకేనా నేపాల్ గారికి ఈ క్వశ్చన్?
నందమూరి బాలకృష్ణ ఎప్పుడు Chandrababu నాయుడికి సంకనాకాడు, తొత్తుగా మారిపోయాడు.
సార్ ఇప్పుడు దాకా ఓకే, కానీ సంత సంకనాకాడు, తొత్తులుగా మారిపోయాడు అంటే Balayya Babu by birth golden spoon, ఆయన ముఖ్యమంత్రికి కొడుకు, ప్రస్తుత ముఖ్యమంత్రికి బావ. అలాంటి ఆయన్ని పట్టుకొని నువ్వు సంకనాకాడు బొంకనాకాడు అంటున్నావంటే మా పార్టీలో మేము అధికారంలో ఉండి మేము గుడ్డోళం కాబట్టి నువ్వు వచ్చి మాకు ఏదేదో ఎగిరెగిరి ఎగిరెగిరి ఏదో చూపిస్తున్నావు, మాకు చేత కాదు కాబట్టి నిన్ను కాదు అనాల్సింది, ముందు మా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అనాలి. ఇలాంటి లుచ్చాగాళ్ళందరినీ వదిలేసి అచ్చొచ్చి నామూతుల్లాగా రోడ్ల మీద వదిలేసి వీళ్ళందరినీ అరెస్ట్ చేసే అవకాశం ఉన్న మంచితనంతో వీళ్ళందరినీ రోడ్ల మీదకి వదిలేసి మనం మంచి మంచి అనిపించుకుందామని చెప్పేసి మనం పిచ్చోళం అవుతున్నాం తప్పితే ఇలాంటి వాళ్ళకి కళ్ళెం వేయాల్సిన అవసరం అయితే ప్రభుత్వంలో ఉంది. కానీ మంచి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అంతే.
కాబట్టి నందమూరి బాలకృష్ణ కాదు, నారా బాలకృష్ణ అని చెప్పేసి ఇక్కడి నుంచి డీఫేమ్
వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదు వాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడు కాదు, కె శివకుమార్ వారసుడు కె జగన్మోహన్ రెడ్డి అని పిలుద్దాం మనం కూడా.
డీఫేమ్ అసెంబ్లీకి వెళ్ళాలి తప్పదు కదా, తప్పదు కదా. ఇప్పుడు దాకా ఆ పరిస్థితి లేదు, ఇప్పుడు తప్పదు.
కోస్తో కూస్తో అసెంబ్లీ అంటే గౌరవం వచ్చింది ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జనాలకి. మీరు మాట్లాడిన మాటలు అన్నీ అన్నారు,
అంటే సంఘానికి ఉపాధ్యక్షుడిగా మా దగ్గరికి తెలిసిన ఒక లుచ్చా
అసెంబ్లీని ఎంత భ్రష్టు పట్టించారో అందరం చూసాము.
అవినీతి పరుడని తీసినాడు Chandrababu నాయుడు.
కాబట్టి
ఒరే ముండా, మా ముఖ్యమంత్రి.
కాబట్టి ఇవన్నీ చాలా చూశారు గత ఐదేళ్లలో జనాలు. అందుకే మీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పదకొండు సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. కాబట్టి ఇవన్నీ మీరు గుర్తుంచుకొని నోరు ఎంత అదుపులో ఉంచుకొని మాట్లాడితే అంత మంచిది. దయచేసి బాలయ్యబాబు అభిమానులు ఎవరు ఆగ్రహావేశాలకు గురి కావద్దండి, సంయమనం పాటించండి. ఇది మంచి ప్రభుత్వం, అందరి మీద తప్పకుండా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు. అందరికీ నమస్కారం.